హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్రతి ఒక్కరూ చూసేవాళ్ళు మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ఈ వీడియోలో చూస్తే కనుక నార్త్ ఇండియాలో ఎక్కడెక్కడ టమోటా పంటలు భారీగా పండిస్తారు, మళ్ళీ నార్త్ ఇండియాలో స్టాక్ ఎంతవరకు వస్తుంది, స్టాక్ ఎక్కడెక్కడి నుంచి వస్తుంది, ఈ స్టాక్ ఎంతవరకు కొనసాగుతుంది అనే పూర్తి వివరాలు, టమోటా రేట్లు ఎప్పుడు పెరుగుతాయనే వివరాలు, ప్లాంటేషన్లు ఎప్పుడు చేసే గిట్టుబాటు ధర దొరుకుతుందనే వివరాలు, పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ వీడియోని కடைసి వరకు చూడండి. చూసే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తే కనుక ఇలాంటి వీడియోస్ ఇంకా మీకు పెట్టేదానికి అవకాశం ఉందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూస్తే కనుక 2023లో చూస్తే కనుక రేట్లు అనేది భారీగా పెరిగినవి. 2023లో మే నెలలో స్టార్ట్ అయిన రేట్లు మే నెలలో మార్చిలోనే రేట్లు అనేవి స్టార్ట్ అయినవి. 2023లో మార్చిలో 450, 500 దాకా వెళ్ళింది. అదే మే నెలలో 600, 700 దాకా వెళ్ళింది. 750, 800 మే నెలలో. జూన్లో స్టార్ట్ అయ్యే కొద్దీ 2023లో జూన్లో జూన్ నెలలోన 2000 దాటింది. 2500, 3000, 4000, 4200 దాకా వెళ్ళిందండి జూన్ నెలలో. జూన్ జూలై 20 వరకు వెళ్ళింది. తర్వాత రేట్ అనేది కొద్దిగా డౌన్ అయ్యి 350, 400, 500 ఇదే విధంగా వెళ్ళింది 2023లో. అదే 2023 ఇదే విధంగా కొనసాగుతూ వచ్చింది. కొద్దిగా నవంబర్ డిసెంబర్లో కొద్దిగా రేట్లు తగ్గింది. మళ్ళీ 2024 స్టార్ట్ అయింది. జనవరిలో 250, 300, 400 దాకా వెళ్ళింది. అదే 2024 ఫిబ్రవరిలో కొద్దిగా రేట్లు పెరిగింది. మార్చిలో యావరేజ్గా 450, 500 పెరిగింది. తర్వాత ఏప్రిల్ మేలో చూస్తే కనుక 600, 700 దాకా వెళ్ళింది. అదేవిధంగా 2023లో వచ్చిన జూన్లో, 2024 జూన్లో 2000 దాకా వెళ్ళింది. జూన్లో చూస్తే కనుక ఈ 2 సంవత్సరాలు జూన్లో 2000 దాటింది. జూలైలో జూలై 20 వరకు రేట్లు అనేది ఉండింది 2024. తర్వాత రేట్లు కొద్దిగా తగ్గి సెప్టెంబర్ 15 తర్వాత రేట్లు మళ్ళీ జంప్ అయింది, 2000 క్రాస్ చేసింది. 2000 క్రాస్ చేసి మళ్ళీ సెప్టెంబర్ అక్టోబర్లో రేట్లు అక్టోబర్ 20 వరకు రేట్లు అనేది ఉండింది 2024. ఇది 2024, 2023 సమాచారం. అప్పుడు అక్టోబర్లో 20 తర్వాత తగ్గిన రేట్లు ఇంతవరకు 2025 ఫిబ్రవరి కంప్లీట్ అవుతూ వస్తుంది. రేట్ అనేది ఇంతవరకు పెరగలేదండి. 4 నెలల నుంచి రేట్ అనేది తగ్గుతూనే ఉంది. దీనికి తగ్గేదానికి కారణాలు ఏంటంటే బయట రాష్ట్రాల్లో సరుకు అనేది ఎక్కువగా పండించి, ఎందుకంటే మ్యాక్సిమం 8 మంత్ 12 మంత్స్ నుంచి మంచి రేట్లు ఉండే కాబట్టి నార్త్ సైడ్ భారీగా ప్లాంటేషన్ చేసినారు. దానివల్ల ఈ 4 నెలల నుంచి బయట సరుకు ఎక్కువగా రావడంతో రేట్లు అనేది తగ్గినవి. అది ఎక్కడెక్కడ నార్త్ సైడ్ భారీగా టమాటాలు పండిస్తారంటే కనుక ఉత్తరప్రదేశ్, పంజాబ్, హర్యానా, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, రాజస్థాన్, జమ్మూ, మధ్యప్రదేశ్, భోపాల్ ఈ ప్రాంతంలో అయితే భారీగా టమోటాలు పండిస్తున్నారండి. ఆ టమోటాలు అనేది 4 నెలల నుంచి బయట సరుకు అనేది ఒక ప్రాంతం పోతే ఒక ప్రాంతం, ఒక ప్రాంతం పోతే ఒక ప్రాంతం, ఒక ప్రాంతం పోతే ఒక ప్రాంతం నుంచి సరుకు అనేది దిగుమతి వస్తూనే ఉంది మనకి. దానివల్ల రేట్ అనేది కాలేదు, పెరగట్లేదు. మన సైడ్ కూడా చూస్తే కనుక స్టాక్ అనేది మన సైడ్ స్టాక్ అనేది చాలా తక్కువగా వస్తుంది. బయట సరుకు రావడంతో రేట్ అనేది చాలా తక్కువగా ఉంది. ఇదండి ఇన్ఫర్మేషను. దీనివల్ల ఈ కారణంగా రేట్ అనేది పెరగట్లేదు. ఈ 7 స్టేట్లలో బయట రాష్ట్రం నార్త్ సైడ్ నుంచి ఈ 7 స్టేట్లలో, ఈ 7-8 స్టేట్లలో సరుకు రావడంతో టమాటోల ధర అమాంతంగా 4 నెలల నుంచి తగ్గిపోయిందండి. ఇప్పుడు చూస్తే మన సైడ్ చూస్తే కనుక ప్లాంటేషన్లు అనేది గత 2 సంవత్సరాల నుంచి చూస్తే కనుక రేట్లు అనేది 2000 క్రాస్ చేసింది కాబట్టి కొంతమంది ప్లాంటేషన్లు భారీగా చేస్తున్నారు. అది ఎక్కడెక్కడ మన సైడ్ ప్లాంటేషన్లు అయితే ఇంతకుముందు వీడియోలో చెప్పాను, ఆ వీడియో చూడండి. ఆ ప్లాంటేషన్లు అనేది చాలామంది చేసేదానికి కారణం ఏంటంటే ఒక ఊర్లో ఒక వ్యక్తి 10 ఎకరాలు టమోటా పండించి కోట్లలో సంపాదించారని చెప్పేసి ఆ వ్యక్తిని చూసి ఇంకో 100 మంది అదే ఊర్లో ప్లాంటేషన్ చేస్తున్నారు. కానీ 2023-24 కన్నా ఈ 2025లో ప్లాంటేషన్లు ఎక్కువగా చేస్తున్నారండి. ఆ ప్లాంటేషన్లు ఏ టైంలో చేస్తున్నారంటే కనుక జనవరిలో స్టార్ట్ చేసినారు. జనవరి 20 నుంచి ఒక ప్రాంతంలో చూస్తే టమోటో నాటి ఇంకో ప్రాంతానికి వెళ్తే అక్కడ ప్లాంటేషన్ చేస్తున్నారు, ఇంకో ప్రాంతానికి వెళ్తే అక్కడ ప్లాంటేషన్, ఇట్లా ప్లాంటేషన్ అయితే అక్కడక్కడ భారీగా చేస్తూనే ఉన్నారండి. నెక్స్ట్ ఇయర్ మార్చ్ స్టార్ట్ అయితే కనుక కర్ణాటక ఫుల్ మార్చ్ 1 నుంచి ఎండ్ వరకు కర్ణాటక ఫుల్ ప్లాంటేషన్ చేస్తారు. తమిళనాడులో కొద్దిగా ప్లాంటేషన్ తక్కువ చేసినారు, ఫ్లవర్స్ పైన ఎక్కువగా వెళ్ళినారు. ఇదే తమిళనాడు సైడ్ చూస్తే కనుక ప్లాంటేషన్లు ఎక్కడెక్కడ చేస్తారనేది నెక్స్ట్ మంత్లో చూస్తాము. తమిళనాడు, కర్ణాటక ఈ 2 నెలల్లో ప్లాంటేషన్లు అనేది నెక్స్ట్ మంత్లో చేస్తారండి. ఇంకా ప్లాంటేషన్ పూర్తి వివరాలు అనేది నంబర్ ఉంటుంది, ఆ నంబర్ కాంటాక్ట్ చేయండి. ఇంకొక ఇన్ఫర్మేషన్ అంటే ఈ రేట్లు ఎప్పుడు పెరుగుతుంది అంటే కనుక ఇంకా వన్ మంత్ తర్వాతనే రేట్లు అనేది కొద్ది కొద్దిగా పెరుగుతుందండి. ఎందుకంటే బయట సరుకు ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతం నుంచి ఇప్పుడు ఉత్తరప్రదేశ్, పంజాబ్, హర్యానా, హిమాచల్ ప్రదేశ్ ఈ ప్రాంతాల్లో అనేది ఒక 50% సరుకు అనేది ఖాళీ అయిందండి. మిగతా ఈ రాజస్థాన్, మధ్యప్రదేశ్, భోపాల్ ఈ ప్రాంతంలో అనేది స్టార్ట్ అయ్యి ఒక 20 డేస్ అవుతుంది. ఆ 20 డేస్ కానీ అనేది ఒక మూడు స్టేట్ల నుంచి మన సైడ్ దిగుమతి అనేది వస్తుంది. ఆ దిగుమతి సరుకు ఇంకొక 20 డేస్లో, 20 to 25 డేస్లో ఒక 50-60% క్రాప్ అనేది ఖాళీ అయిపోతుంది. తర్వాత చూస్తే కనుక రేట్లు అనేది కొద్ది కొద్దిగా పెరిగే అవకాశం ఉందండి. ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక నాలుగు స్టేట్లలో 50% సరుకు కంప్లీట్ అయిపోయింది. 50-60% సరుకు అనేది కంప్లీట్ అయిపోయింది. మిగతా ఉండే మూడు స్టేట్లలో మొత్తం సరుకు అనేది 20 డేస్ అయింది స్టార్ట్ అయ్యి. అట ఆ సరుకు అనేది కొద్ది కొద్దిగా వస్తుంది మన సైడు. రేట్లు అనేది ఇంకో 25 డేస్ తర్వాత చేంజెస్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. ఇంకా పూర్తి వివరాలు కావాలంటే నంబర్ ఉంటుంది, ఆ నంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇదండి ఇన్ఫర్మేషన్. బయట రాష్ట్రాల్లో మన సైడు ప్లాంటేషన్ వివరాలు, రేట్లు పెరిగి ఎప్పుడు పెరుగుతాం అనేది, దేనివల్ల ఏ కారణంగా ధరలు అనేది తగ్గినాయి, గత 2 సంవత్సరాల నుంచి ఏ ఏ నెలలో ఏ రేట్లు వెళ్ళినవి, ఇట్లాంటి పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాము. ఈ వీడియోని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching this video.